హలో హాయ్ ఎవ్రీవన్ అండి, Maruthi Sahithi ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. ఈరోజు మన మారుతి సాహితి ఛానల్లో రామయ్య తండ్రికి సంబంధించినటువంటి లాలిపాట, లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి మంగళహారతి విందామండి. స్వామివారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విందామండి రామయ్య తండ్రి లాలిపాట. రామలాలి మేఘశ్యామలాలి, రామాలాలి మేఘశ్యామలాలి, తామరస నయనా దశరథ తనయాలాలి, రామాలాలి మేఘశ్యామలాలి, తామరస నయనా దశరథ తనయాలాలి, శ్రీరామలోకనాయక శేషశయన నారాయణాచ్యుత స్వామి ననుగన్నా తండ్రి, శ్రీరామలోకనాయక శేషశయన నారాయణాచ్యుత స్వామి ననుగన్నా తండ్రి, రామలాలి మేఘశ్యామలాలి, తామరస నయనా దశరథ తనయాలాలి. చిన్ని ముద్దుల నాయనా చిన్ని కృష్ణమ్మ, నాయన్నారా నీకు స్తన్యపానమిచ్చెదను. చిన్ని ముద్దుల నాయనా చిన్ని కృష్ణమ్మ, నాయన్నారా నీకు స్తన్యపానమిచ్చెదను. వెన్న పాలు నెయ్యి ఉగ్గు నీవు తిన్నగ సేవించు, వెన్న పాలు నెయ్యి ఉగ్గు నీవు తిన్నగ సేవించు. చిన్ని ముద్దుల నాయన నా చిన్ని కృష్ణమ్మ, నాయన్నారా నీకు స్తన్యపానమిచ్చెదను. వెన్న పాలు నెయ్యి ఉగ్గు నీవు తిన్నగ సేవించు.
రామలాలి మేఘశ్యామలాలి తమరస నయన దశరథ తనయలాలి. సంపంగి నూనె తలంటి స్వామితో ఇంపు తోడుగా చుంచు దువ్వి కర్పూర దీపాధూపములొసగేను నీకు. అబ్బబ్బా నిద్దుర పొమ్ము అచ్యుత రామలాలి. అద్దాల తొట్టి నీవు ముద్దు పాపాడున్నాడంచు మురిసి చూసేవు. సంపంగి నూనె తలంటి స్వామితో ఇంపు తోడుగా చుంచు దువ్వి కర్పూర దీపాధూపములొసగేను. అబ్బబ్బా నిద్దుర పొమ్ము అచ్యుత రామలాలి. అద్దాల తొట్టి నీవు ముద్దు పాపాడున్నాడంచు మురిసి చూసేవు, నీవు మురిసి చూసేవు. రామలాలి మేఘశ్యామలాలి తమరస నయన దశరథ తనయలాలి. రామలాలి మేఘశ్యామలాలి తమరస నయన దశరథ తనయలాలి. సద్దు చేసి లెమ్మానంచు సంజ్ఞ చేసేవు, దగ్గరికి రమ్మంటూ వగలు పోయేవు. సద్దు చేసి లెమ్మానంచు సంజ్ఞ చేసేవు, దగ్గరికి రమ్మంటూ వగలు పోయేవు. గజ్జలు అందెలు గల్లు గల్లని మ్రోయంగా ఝం ఝం తగిటని తాళగతులు శంకలేక. నీ ఇంపు చొల చెలగి చూసే లక్ష్మణుణ్ణి చల్లగా చూసేవు. గజ్జెలు అందెలు గల్లు గల్లని మ్రోయంగా ఝం ఝం తకిటాయని తాళగతులు శంకలేక నీంపు చెలగి చూసే లక్ష్మణుణ్ణి చల్లగా చూసేవు. రామాలాలి మేఘశ్యామలాలి రామరస నయన దశరథ తనయాలాలి, రామలాలి మేఘశ్యామలాలి, తామరస నయన దశరథ తనయాలాలి, శ్రీరామలోకనాయక శేషశయన నారాయణాచ్యుత స్వామి ననుగన్న తండ్రి, రామలాలి మేఘశ్యామలాలి, రామలాలి మేఘశ్యామలాలి, రామలాలి మేఘశ్యామలాలి. లక్ష్మీ అమ్మవారి మంగళహారతి విందామండి. జయమంగళం నిత్య శుభమంగళం మృక్కిదావరమిమ్ము శుక్రవారపు లక్ష్మి ఒక చిత్తమున నా హృదయమందు చక్కంగా నెలకొన్న సౌభాగ్యమునిచ్చి అక్కరకు రావమ్మాది లక్ష్మి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. తోరణములు గట్టి దొడ్డి శృంగారించి ముత్యాల వాకిళ్ళ మృగ్గులీడి వజ్రాల వాకిళ్ళ వరుస పెద్దిళ్ళలో వచ్చి నిలు శుక్రవారము లక్ష్మి నీవు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పంచభక్ష్యాలు పరమాన్నములు మించి ఎన్నైన మంచి నేతులును కంచి కామాక్షమ్మ మంచిదై మా ఇంట్ల వేంచేయవమ్మ మా శుక్రవారపు లక్ష్మి. పంచభక్ష్యాలు పరమాన్నములు మించి ఎన్నైన మంచి నేతులును కంచి కామాక్షమ్మ మంచిదై మా ఇంట్ల వేంచేయవమ్మ మా శుక్రవారము లక్ష్మి. జయమంగళం నిత్య శుభమంగళం, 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 జయమంగళం నిత్య శుభమంగళం.
అమ్మవారి ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులు మనందరికీ ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మారుతి సాహితీ ఛానల్ అండి. ఉంటానండి.